హాయ్, హలో, నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలంగాణ యావత్ సమాజానికి అందరికీ కూడా శుభోదయం. ఈరోజు ప్రధానంగా కూడా ఒక్క మాటలో చెప్పాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా B R S party, B R S party social media, వారితో పాటు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ప్రశ్నించే గొంతుకలను ఏ విధంగా అరెస్టు చేయాలి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే లీకులు ఇచ్చేది వాళ్ళే, ప్రచురించేది వాళ్ళే. శాటిలైట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో అధ్యక్ష, వాటి మీద ఒక్క కేసు కూడా కాదు. కానీ ఈ తెలంగాణ ప్రాంత బిడ్డ మాత్రం ప్రశ్నిస్తే, ఈ తెలంగాణ ప్రాంతవాది గనక ప్రశ్నిస్తే, ఈ తెలంగాణ యువత గనక ప్రశ్నిస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడానికి నయాన్నో భయాన్నో సిద్ధంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఒక విచిత్రమైన అంశం నాకు ఎదురుపడేది. ఏంది అంటే నిన్న రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు చూసిర్రు, లోగోలకు సంబంధించి చాలా రకాలుగా కూడా ప్రచారం జరిగిన తీరు, వాటితో పాటు అనేక సందర్భాలలో కూడా చూసిన పరిస్థితి కనబడింది. వాటిని లేదు లేదు ఇవన్నీ కూడా ఎవరైనా ఫేక్ న్యూస్, ఫేక్ వార్తలు సృష్టిస్తే వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయిస్తామంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు హెచ్చరికలు జారీ చేశారు. ఇదంతా అసెంబ్లీ సెషన్ తర్వాత ఉంటది, దాంట్లో పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకున్న తర్వాతే కొనసాగిస్తుంది అంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పిన అంశాన్ని కూడా మనం చూసాం. ఇప్పుడు నేనేమంటున్నానంటే రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు చేసే అంశాలకు సంబంధించి వీళ్ళు ఏమేం చేయబోతున్నారు, ఎట్లెట్లుండబోతుంది వీళ్ళ పరిపాలన అనేది పూర్తి స్థాయిలో మీరు గతంలో చూసిర్రు, ఇప్పుడు కూడా చూస్తున్నారు. ఇప్పుడు నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా ఒక్కతాటిపైకి తీసుకురావాల్సిన అవసరం, ఆవశ్యకత ఏర్పడింది. కాబట్టి దయచేసి దయచేసి బిడ్డలందరికీ చెప్పేది ఒకటే, మీరందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు మీరు చూస్తున్న YRTV Telugu news ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తవాల ప్రతిదృశ్యంగా కేవలం మన వైఆర్టీవీ మాత్రమే ఉంటది, మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసుకోరి. మీ మీ సంబంధించిన సమాచారాన్ని కూడా నేను పూర్తి స్థాయిలో మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తా. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది.